హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome back to KD Official Telugu Victory with Ash. ఈరోజు అండి మన వీడియోలో మన ఎల్సీ మెంబర్స్ అయినటువంటి వైట్ గారు అండ్ బిల్ మాస్టర్ గారు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ kyc గురించి మన ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. దానికంటే ముందు మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయనట్టయితే చేసి నాకు సపోర్ట్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ఇక మనం టాపిక్లోకి వెళ్దామండి. kyc అంటే నో your customer, అంటే మీ కస్టమర్ని తెలుసుకోండి అని చెప్పడం. ఇది రిజిస్ట్రేషన్ తర్వాత తప్పనిసరి భద్రత మరియు నియంత్రణ. దీనివల్ల మీ వ్యక్తిగత గుర్తింపును ధృవీకరిస్తారు. ఇది మోసం, అక్రమ లావాదేవీలు, మనీ లాండరింగ్ను నివారిస్తుంది. తద్వారా మీరు మీ సంస్థ రక్షింపబడతారు. అదేనండి, ఇప్పుడు ఈ kyc చేసుకోవడం వల్ల ఎలాంటి మోసం కానీ, ఒకవేళ తప్పుడు లావాదేవీలు అంటే ఇచ్చిపుచ్చుకోవడాలు కానీ, మనీ ల్యాండరింగ్ని కానీ నివారిస్తుంది, అరికడుతుంది. తర్వాత మనని మన కంపెనీ, I mean సంస్థ, మన కంపెనీని లేకపోతే ఏదైనా సరే, కంపెనీ అయినా సరే, సంస్థ ఏదైనా సరే, వాటన్నిటిని రక్షింపబడుతుంది అని చెప్పడం జరిగిందండి. మొదటగా రిజిస్ట్రేషన్. ఈ రిజిస్ట్రేషన్కి మనం ఏమి ఇవ్వాల్సి వస్తుంది అంటే, మనం ఈ రిజిస్ట్రేషన్ అంటే ఆ ప్లాట్ఫామ్లో మనకు ఒక ఖాతా సృష్టించుకోవడం, మనకు ఒక అకౌంట్ సృష్టించుకోవడం. ఈ రిజిస్ట్రేషన్కి ఏమి ఇవ్వాలి మనం? మన నుండి మన ఓన్ ఈమెయిల్ ఇవ్వాల్సి వస్తుంది, దాంతోపాటు ఒక పాస్వర్డ్ ఇవ్వాల్సి వస్తుంది, దాని తర్వాత అది చెప్పిన విధించిన షరతులను ఒప్పుకోవాల్సి వస్తుంది. ఈ రిజిస్ట్రేషన్కి ఇవి ముఖ్యం, ఇవే అడుగుతారు. ఈ రిజిస్ట్రేషన్ తర్వాత kyc ధృవీకరణ అనేది జరుగుతుంది. రిజిస్ట్రేషన్ తర్వాతనే kyc అనేది రావడం జరుగుతుంది. ఈ KYCలో మనం ఏం ఇవ్వాల్సి వస్తుంది అని చూస్తే, మన వ్యక్తిగత వివరాలు ఇవ్వాలి. అంటే మన పేరు, అంటే ఇంటి పేరుతో, అంటే పూర్తి పేరు, ఇంటి పేరుతో సహా వ్యక్తిగత వివరాలు, దాంతోపాటు మన జన్మ, అదే పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాల్సి ఉంటుంది. దీని తర్వాత గుర్తింపు కార్డు, గుర్తింపు పత్రాలు, అది ఏవైనా కానీ, మన స్టేట్వి కానీ మన సెంట్రల్వి కానీ, ఏదైనా ఒక PAN, Aadhaar, driving licence, passport, voter ID, ఇలా ఏదైనా సరే స్టేట్ అయినా సెంట్రల్కైనా సంబంధించిన ఒక ఐడి కార్డు మనం ఇవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత అవసరమైతే మన సెల్ఫీ, మన సెల్ఫీ అంటే మన ఫేస్తో పాటు మన చేతిలో ఐడి కార్డు ఏదైనా సరే ఐడి కార్డుతో పాటు సెల్ఫీ దిగాల్సి ఉంటుంది లైవ్లో. ఒకటండి, ఈ kyc ప్రక్రియ మనం కంప్లీట్ చేయాలంటే మన వ్యక్తిగత వివరాలు అంటే మన ఇంటి పేరుతో సహా మన పేరు, మన డేట్ ఆఫ్ బర్త్, దాంతో పాటుగా మనకు స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదైనా ఒక కార్డు, ఆధార్ కార్డు, లేకపోతే పాన్ కార్డు, లేకపోతే ఓటర్ ఐడి, లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ ఏదైనా సరే ఇవ్వాల్సి ఉంటుంది. దాంతో పాటుగా అసలు మనం ఆ కార్డు పట్టుకుని ఒక సెల్ఫీ, లైవ్ సెల్ఫీ దిగాల్సి ఉంటుంది. ఇదండి kycకి సంబంధించిన కావాల్సినవి. దీని తర్వాత మన ప్లాట్ఫామ్ యాక్సెస్ లభిస్తుంది. అంటే మన ప్లాట్ఫామ్ సంబంధించి పూర్తి సదుపాయాలు మనకు కల్పించడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా మన ఖాతా పూర్తిగా యాక్టివ్ అవుతుంది. మనం అప్పుడు లావాదేవీలు చేయవచ్చు. అంటే మన ప్లాట్ఫామ్లోకి ఎంటర్ కావచ్చు. ఆ ప్లాట్ఫామ్లో ఉన్నవన్నీ మనకు ఉన్న వసతులన్నీ కల్పించడం జరుగుతుంది. అప్పుడు మన లావాదేవీలు అంటే డబ్బులు తీసుకోవడం కానీ, లేకపోతే ప్యాకేజీ లాంటి పేమెంట్ చేయడం కానీ అప్పుడు జరుగుతుంది. అలాగే మన ఖాతా, మన అకౌంట్ అనేది యాక్టివ్గా ఉంటుంది. దీని తర్వాత ఓకే, అసలు రిజిస్ట్రేషన్ తర్వాత kyc ఎందుకు వస్తుంది? రిజిస్ట్రేషన్ తర్వాత kyc ఎందుకు వస్తుంది అంటే మనం ఈజీగా సులువుగా మన అకౌంట్ను క్రియేట్ చేసుకోవచ్చు. క్రియేట్ చేసుకున్న తర్వాత లావాదేవీలు చేసే ముందు kyc అవసరం పడుతుంది. ఆ సమయంలో మనం KYCని పూర్తి చేయవలసి ఉంటుంది. ఆర్థిక లావాదేవీల ముందు వ్యక్తిగత గుర్తింపు ధృవీకరణ తప్పనిసరి. మొదటి లావాదేవీ నుండే మోసం కానీ దుర్వినియోగం కానీ జరగకుండా కాపాడవచ్చు. ఓకే అండి, అంటే ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ అనేది ఈజీగానే చేసుకోవచ్చు అండి. మన రిజిస్ట్రేషన్కి ఎలా ఏ కావాల్సిన ఏంటి అనేది ఆల్రెడీ చూసుకున్నాం కదా. రిజిస్ట్రేషన్ సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. కానీ మనం ఆర్థిక లావాదేవీలు మనం విత్డ్రాలు కానీ, దాంతోపాటు మనం ఏమైనా ప్యాకేజీలు తీసుకున్న ఆ డబ్బులు పే చేయడం కానీ, ఇలాంటి సిచ్యువేషన్ పేమెంట్లు చేసేటప్పుడు, డబ్బు పేమెంట్ చేసేటప్పుడు లేకపోతే విత్డ్రాలు చేసుకునేటప్పుడు kyc తప్పనిసరి. అప్పుడు మనం kyc complete చేయాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఎలాంటి మోసం కానీ, ఎలా తప్పుడు వినియోగం కానీ, లేకపోతే మనల్ని మోసం చేయడం కానీ, మనం కంపెనీ మోసం చేయడం కానీ ఇది అరికడటానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి రిజిస్ట్రేషన్ తర్వాతే kyc ఉండడం జరుగుతుంది అని చెప్పడం జరిగిందండి.
kyc అనేది కేవలం ఒక సాధారణ విధానం మాత్రమే కాదు. అంటే ఒక ఐడెంటిటీ దోపిడీని, మనీ లాండరింగ్ని, ఉగ్రవాద ఫండింగ్ని అడ్డుకుంటుంది. అంటే ఇప్పుడు మన ఐడెంటిటీ, మన పేర్లు కానీ, డీటెయిల్స్ కానీ, మన ఆధార్ కార్డు కానీ, ఏది దాని కానీ, ఆ డీటెయిల్స్లు కానీ, దాంతోపాటు ఉగ్రవాదులు దుర్వినియోగం అంటే ఒక తప్పుడు కార్యక్రమాలకి, తప్పుడు విషయాలకి ఎలాంటి తావు లేకుండా ముందుగానే గుర్తిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనీ లాండరింగ్ అన్న, ఉగ్రవాద ఫండింగ్ అన్న, ఇప్పుడు కొంతమందిని నాశనం చేయనీకి, కొన్ని సంవత్సరాలు నాశనం చేయనీకి వాళ్ళకు ఫండింగ్ అనేది కావాలి కాబట్టి ఇలాంటి అక్రమ ఫండింగ్ని ముందుగానే అరికడుతుంది. దాంతోపాటు మన ఐడెంటిటీ, మన గుర్తింపుని, మన ఫొటోస్ కానీ, మన ఐడి కార్డులను కానీ, మన నెంబర్లను కానీ, మన ఫోన్ నెంబర్లను కానీ ఎవరు మధ్యవర్తులు తీసుకోకుండా, దొంగిలించకుండా, దొంగిలించింది మళ్ళా మూడో వ్యక్తికి అమ్ముకోకుండా ముందుగానే రక్షించడం జరుగుతుంది. kyc నియమాలను పాటించకపోతే సంస్థలకు భారీ నష్టాన్ని విధించడం జరుగుతుంది. చట్టపరమైన నిబంధనలు పాటించకపోతే ఆయా కంపెనీలకు జరిమానాలు విధించడం జరుగుతుంది. అదేనండి ఈ kyc అనేది. kyc ఏదైతే అడుగుతుందో, ఏదైతే ఇవ్వాలంటుందో అది ఇవ్వకపోయినా, దానికి సహకరించకపోయినా, మనం ఇగ్నోర్ చేసినా చట్టపరమైన అది జరిమానాలు ఉంటాయి. ఎందుకంటే మన ఏదో మన నిరాకరించినామంటే మన కంపెనీ నుంచి కానీ మన నుంచి కానీ ఏదో తప్పు జరుగుతుందని చెప్పేసి మన ముందుగానే మన కంపెనీ మీద కానీ మన మీద కానీ ఈ కేవైసీలు ఏదైతే నిరాకరిస్తారో వాళ్ళ ఎవరి మీద కానీ చట్టపరమైన చర్యలు, జరిమానాలు ఇవన్నీ ఉండడం జరుగుతుంది. ఇదండి kyc అంటే ఎందుకు, kyc ముందుగా ఎందుకు రావట్లేదు, రిజిస్ట్రేషన్ తర్వాత ఎందుకు వస్తుందని మనకు వైట్ గారు, బిల్లు గారు ఇచ్చిన సారాంశాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే thank you, thank you so much అండి. అదేవిధంగా మన వీడియో లైక్ చేసి ఇంకా 10 మంది ఫౌండర్లకు షేర్ అయ్యేటట్టు చేయండి ప్లీజ్. Thank you అండి.